Audio Jungle.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు బాలినేని వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఒంగోలు కార్పొరేషన్లోని 13వ డివిజన్ కార్పొరేటర్ గారు కొప్పెర్ల కమలమ్మ గారితో ఉన్నాము. ఆమెతో చిన్న ఇంటర్వ్యూ చిట్ చాట్ చేద్దాం. నమస్తే మేడం గారు. ఇప్పుడు వాసన్నతో ఇప్పుడు మీ ఎట్లా ఉంది పరిపాలన?
వాసన్న గారు మా డివిజన్కి ఈరోజు ప్రచారానికి గడప ప్రోగ్రాంకి వస్తున్నారు. ఆయన అభివృద్ధి చాలా బాగా చేస్తున్నారు. అలాగే మనకి ఇప్పుడు 40 లక్షల వరకు వర్కులు పూర్తి అయిపోయినాయి. ఇంకా 40 లక్షల వరకు మేము మీటింగ్స్ పెట్టున్నాము. ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాము. చాలా అభివృద్ధి వరకు మా వాసన్న గారు బాగానే చేస్తున్నారు. మా డివిజన్లో కూడా అందరికీ ఆయనకి చేదోడుగా ఉన్నారు. అందరి అభిమానాలతోటి ఆయన మంచిగా ఉన్నారు. మేమందరం ఆయన కలవరిస్తున్నాము. ఈసారి ఎలక్షన్లో కూడా మేము ఆయన్ని గెలిపించుకొని మంచి మెజారిటీ తెప్పించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో ప్రజలు మీతో ఏ విధంగా సహకరిస్తున్నారు, ఎట్లా ఉన్నారు మీతో?
అందరూ బాగానే ఉన్నారు. మేము ఈరోజు గడప ప్రోగ్రాంలో కూడా అందరము మమేకమయ్యి అందరం కలిసికట్టుగా ఉండి మంచి మెజారిటీ తెప్పియాలని కోరుకుంటున్నాం. అందరు బాగానే ఉన్నారు.
ఈ కార్యక్రమాలు చేశారు, ఇంకా ఏమన్నా మిగిలి ఉన్నాయా? చేసే కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు గడప ప్రోగ్రాం జరుగుతుంది. ఎలక్షన్ లోపు చాలా ప్రోగ్రామ్స్ కార్యక్రమాలన్నీ చేయాలని అనుకుంటున్నాము. వీళ్ళని బట్టి మేము అన్నీ చేయగలుగుతామని ఆశపడుతున్నాము.
ప్రజలతో ఏ విధంగా మమేకం అవుతున్నారు?
అంటే మేము ఇంటింటికి తిరిగి వారితో సమావేశమయ్యి మేము మాట్లాడుకుంటున్నాము. వాళ్ళు మాకు సహకరిస్తున్నారు అన్ని విధాలుగా. మేము కలిసి మాట్లాడినప్పుడు మాకు సంతోషంగా, మాకు కలిసిమెలిసి ఆనందంగా అన్నీ మనము చెప్పే విధంగా సరే అని మాట్లాడుతున్నారు. అన్నీ మంచిగానే ఉన్నారు అందరూ.
మీ డివిజన్లో ఓటింగ్ ఎంత ఉంది?
మాకు 2000
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మీకు ఎంతమంది సహకరిస్తున్నారు? అట్లానే ఎదురు పార్టీ ఉంది కదా ఇప్పుడు, అవతల పార్టీ టీడీపీకి, వారి ప్రస్తావన ఎట్లా ఉంది?
మాకు పోయినసారి ఎలక్షన్లో కూడా మాకు 800 చిల్లర వరకు మెజార్టీ వచ్చింది 2014లో. అంతకన్నా ఎక్కువ అధిక మెజార్టీ తెచ్చే విధంగానే అందరూ మాతో కలిసి అన్ని విధాలుగా మాకు కలిసికట్టుగా ఓటింగ్ వస్తుందని చెప్తున్నారు. అలాగే తెలుగుదేశం వాళ్ళకన్నా ఇంకా మాకు ఎక్కువ ఎప్పుడూ ఎక్కువ అధిక మెజార్టీతోనే మాకు వస్తుంది, ఇబ్బంది లేదు అసలు. అట్లాగా ఈసారి కూడా అట్లాగే వస్తుంది. వాసనని మేము గెలిపించుకుంటామని చెప్పి కోరుతున్నాం.
మీ డివిజన్ నుంచి టీడీపీ వాళ్ళు కొంతమందిని లబ్ధి కోసం పొందాలని చూస్తున్నారు. వాళ్ళని వాళ్ళ పార్టీలో ప్రలోభాలకు గురి చేస్తూ వాళ్ళ పార్టీలో తీసుకెళ్ళడానికి చూస్తున్నారు. దాని గురించి మీరేం మాట్లాడతారు?
మనకు ఈ మధ్యకాలంలో టీడీపీకి ఉన్న కార్పొరేటర్ కూడా ఆమె తరపున కొంతమంది కూడా మా పార్టీలో చేరారు. మాకు వాళ్ళు కూడా మాకు అందరూ మమేకమై మాతో మంచి విధంగానే ఉంటూ మా పార్టీ మొత్తం, మా పార్టీకి మన డివిజన్ మొత్తం 750 గడప మొత్తం మన పార్టీకే అధిక మెజార్టీగా వచ్చేలాగా మాతో కలిసిపోయి అసలు ఎప్పుడైనా కూడా మా పార్టీ వస్తుంది ఇక్కడ 13వ డివిజన్లో, మనకి ఇబ్బంది లేదు. అలాగే ప్రతి వాళ్ళు కూడా మాకు 2000 చిల్లర వరకు ఉన్నారు. అందరూ కూడా ఎప్పుడు మన పార్టీకే వచ్చేలాగా జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు అని చెప్పుకో.
డివిజన్ వాళ్ళ ప్రజలకి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? వర్కింగ్ ఏమైనా పెండింగ్ ఉన్నాయి ఏమైనా కానీ, ఇట్లా పెన్షన్ దాని కానీ వాటి మిగతా ఇంకేమన్నా ఆలోచించున్నారు?
పెన్షన్స్కి వాటికి ఇబ్బంది లేదు, అందరికీ వస్తున్నాయి. ఇంకా ఎవరన్నా ఉంటే చూసి మేము చూసి చేస్తాము. ఇంకా వృద్ధులు ఎవరన్నా ఉన్నా, లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నా శాంక్షన్ చేయించి పెన్షన్లు ఇచ్చేలాగా చూస్తాము. అలాగే రోడ్స్, కాలువలు కొంతవరకు అయిపోయాయి. ఇంకా ఉంటే రోడ్లు ఎక్స్చేంజ్ చేయడము, ఇంకా ఏమన్నా వర్క్స్ ఉంటే చూసి అన్ని విధాలుగా అన్నీ చేద్దామని కోరు.
ఇంటి పట్టాలని లబ్ధిదారులకు అందినాయి. ఎంతమందికి అందినాయి ఇంటి పట్టాలు?
ఇంటి పట్టాలు మొత్తం 250 మందికి వచ్చాయి. వాళ్ళందరూ పట్టాలు తీసుకొని అందరూ బాగానే ఉన్నారు, ఆనందంగా సంతోషపడుతూ అన్నకు జయ జయలు చెప్పుకుంటూ సంతోషంగానే ఉన్నారు.
13వడివిజన్ నుండి కొప్పెల్ల కమలమ్మ గారిని, ఇక వాసు గారిని భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించుకుంటారని ఆమె ఆశావాహంతో ఉన్నారు. అలాగే ప్రజలందరినీ ఒకే తాటిపై ఏకం తెచ్చి అందరికీ సంతోషాలు కారణమవుతున్నారు. ఈ రకంగా వాళ్ళని ముందుకు డివిజన్ కమలమ్మ గారితో మీ అనుబంధం ఎట్లాంటిది?
మేడం గారు రీసెంట్‌గా మా పేరెంట్స్ చనిపోయారు జూలైలో. మా ఏరియాకి కానీ, మా డివిజన్‌లో గానీ మేడము ఏ ఇబ్బందొచ్చినా గానీ వెంటనే వచ్చి మమ్మల్ని కలుస్తారు. మా పేరెంట్స్ చనిపోయినప్పుడు గూడా మా ఫాదర్‌కి, మా మదర్‌కి ఇద్దరికొచ్చి నా దగ్గరికొచ్చి నన్ను పరామర్శించి, పలకరించి వెళ్లారు. చేయాల్సిన పనులు గూడా మాక్సిమం అన్నీ పూర్తి చేశారు. ఇంకేమైనా పెండింగ్ ఉంటే గూడా చేస్తామని ప్రమాణం చేశారు మాకు.
అంటే మీతో కాకుండా మిగతా ప్రజలతో కూడా ఇట్లానే మమేకంతో ఉంటారా?
మేడము ఎవరితో అయినా సరే తన వ్యక్తిత్వాన్ని మాతో చాలా సంతోషంగా, ఆనందంగా ఇంట్లో మనిషిలాగా మాతో మాట్లాడతారు మేడం గారు.
ఇంకా మిగతా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు మేడం గారు ఎట్లా ఎట్లా చేశారు?
అభివృద్ధి కార్యక్రమాలకొస్తే మేడము పెన్షన్స్ గానీ, రోడ్స్ గానీ, ఏదన్నా సమస్యలు గానీ, వ్యక్తిగతంగా పర్సనల్‌గా అయినా వచ్చి కంపల్సరీ ఏంటమ్మా ఏదన్నా ఇబ్బందుందా? లేదా? అనని మమ్మల్ని వచ్చి పరామర్శిస్తారు. ఇళ్ల పట్టాలు గూడా దాదాపు అందరికొచ్చినియి మా డివిజన్‌లో. అందరూ సంతోషంగా ఉన్నారు.